కార్మిక వ్యవస్థను వ్యవస్థనుక పిల్లలు పనిలో కాదు పనిలో ఉండాలి అనే దాని మీద మేమంతా ధైర్యం పిల్లలను ఎక్కడ పనిలో పెట్టమని ప్రభుత్వ కలెక్టర్ గారు చేసినాను هيا هيا هيا

ఈ ముఖ్య ఉద్దేశం ఒకటి ప్రతి స్టాయి స్కూల్ రావాలి ఆంగణవాడికి రావాలి మన జిల్లాలో చూస్తే చాలా అంటే దళిత దాన్ని చూస్తే పంట జిల్లాలో చూస్తే మళ్ళీ స్థానంలో ఉంటారు దాని స్టిల్ మన జిల్లాలో కూడా చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి పిల్లలు ఉన్నారు ఇంకా బడికి రావచ్చు సో ఈ సందర్భంగా మనం ఒక క్యాంపెయిన్ కూడా స్టార్ట్ చేస్తున్నాము ఈ క్యాంపెయిన్ అంటే రెండు వేల క్యాంపెయిన్ ఉంటుంది సో చైల్డ్ లేబర్ డిపార్ట్మెంట్ పోలీస్ రెవెన్యూ ఆంగన్వాడీ సిడిపి డీసీ వెల్ఫేర్ ఎస్సీ వెల్ఫేర్ అందరూ కలిసి మూడు మూడు రోజులు ఒక్కొక్క మండలికి వెళ్తారు ఇండస్ట్రీస్ విజిట్ చేస్తారు షాప్స్ విజిట్ చేస్తారు ఎక్కేలా ఏమైనా ఫ్యాక్టరీస్ ఉంటాయి ఆ ఫ్యాక్టరీస్ విజిట్ చేస్తారు ఎక్కడైనా రీసెంట్లీ చైల్డ్ లేబర్ అవుతుంది మనం పెళ్ళికి రీసెంట్లీ మోటివేట్ చేస్తాం అండ్ అవేర్నెస్ కూడా కల్పిస్తాం ఇంకా కాకుండా ఈ క్యాంపెయిన్ ద్వారా ఎప్పుడు స్కూల్స్ కూడా ఓపెన్ అవుతున్నాయి సో ప్రతి చైల్డ్ మీ స్కూల్కి రావాలి ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ ద్వారా రీసెంట్లీ మనం డెవలప్ అవ్వగలుగుతా సో నేను కూడా తీసుకున్నాను అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాను అని అనిగా మన ఫోకస్ ఉంటాయి అండ్ మీరు కూడా మీ ఏరియాలో ఎక్కడైనా మీ చైల్డ్ లేబర్ జరిగితే కూడా చూస్తే ఖచ్చితంగా మీరు కూడా అపోజ్ చేయాలి ఆ చైల్డ్ మన స్కూల్కి పంపిస్తే ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది అండ్ అందరూ కలిసి తీసుకుని అవసరం

బాల no, కార్మికులు no, no. <laughs> <laughs>